నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం.
This news sponsors by Sri Krishna Enterprises, railway station ఎదురుగా. మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, main road, Tuni. Proprietor Tamarana Satyanarayana.
Suravaram రాజకీయ పురిటిగడ్డ, తుని రాజకీయాలను ప్రభావితం చేసిన శక్తిమంతుల పుట్టిల్లు. తెలుగుదేశం పార్టీ తేజమూర్తి యనమలకు అండా దండా అందించిన సూరవరం అని పిలువబడే ఎస్ అన్నవరం నుంచే యనమల రాజకీయ ప్రస్థానం ఆరంభమైంది. తన రాజకీయోన్నతి వెనుక నిలిచిన సూరవరం అంటే యనమలకు అప్పుడు ఇప్పుడు చెక్కుచెదరని ఆదరాభిమానం.
తెలుగుదేశం పార్టీ సిద్ధాంతకర్త యనమల రామకృష్ణుడి పొలిటికల్ లైఫ్లో సూరవరానికి చెరగని ముద్ర. తుని రాజకీయ ముఖచిత్రం మార్పులో సూరవరం పెద్దలు కీలక పాత్రే పోషించారు. ఐక్య సంఘానికి పురుడుపోసి కాంగ్రెసేతర అభ్యర్థి యనమలను పరిచయం చేయడంలో అలనాటి పెద్దలు చోడిశెట్టి నూకరాజు, పోలిశెట్టి అబ్బాయి, చోడిశెట్టి లోవరాజు వంటి హేమాహేమీలు చూపిన శక్తియుక్తులు, యనమల చేయి పట్టి నడిపించిన సూరవర ఉద్దండులు ఆయనకు రాజకీయ పునాదులు పరిచారు. యనమల రాజకీయ ప్రస్థానంలో మరుపురాని ఘట్టాలివి. ఆ తర్వాత పోలిశెట్టి అబ్బాయి క్రియాశీలకంగా కీలక పాత్ర పోషించి యనమలకు వీర విధేయత చూపించారు. అలా తనకు వెన్నుదన్నుగా నిలిచిన సూరవరం అభివృద్ధిలో ఇప్పటికీ యనమల మార్కే కనిపిస్తుంది. అభివృద్ధికి ఆనవాళ్లు ఇవిగో ఇవివిగో. అలనాటి నేతలను మరువని యనమల పాతతరం వారసులకు సముచిత స్థానం కల్పిస్తున్నారు. పీఏసీఎస్ చైర్మన్ గా పోలిశెట్టి రామలింగేశ్వరరావు ఎంపిక వెనుకున్న అంతరంగాన్ని చెప్పిన యనమల పోలిశెట్టి అబ్బాయి నిజాయితీతో కూడిన నిక్కచ్చ రాజకీయవేత్తని కొనియాడారు.
చాలా సంవత్సరాలు ఆయనే నియోజకవర్గం రాజకీయం నడిపేవారు. కొద్దిగా ఆయనకి పోలిశెట్టి అబ్బాయి గారికి వాళ్ళ అబ్బాయి రామలింగేశ్వరరావు తేడా ఉంది. అబ్బాయి ఎదురుకుంటే ఎవరు మాట్లాడేవారు కాదు, ఆ ఊర్లో మాట్లాడేవారు కాదు, నియోజకవర్గంలో మాట్లాడేవారు కాదు. అంత నిక్కచ్చిగా నిజాయితీగా పార్టీకి సేవ చేశాడు ఆయన.
సరే, మధ్యలో కొన్ని కారణాల వల్ల దూరం అయ్యాడు, మళ్ళీ దగ్గరికి అయ్యారు, దగ్గరికి వచ్చారు. నేను ఆ జడ్పీటీకి జడ్పీ గెస్ట్ హౌస్లో ఉంటే ఎనిమిది గంటలకి సుబ్బయ్య అనుకుంటా చిన్న స్కూటర్ వేసుకొచ్చేసేవాడు. నేను తయారయ్యి వచ్చేటప్పుడు ఆయనే ఉండేవాడు. ఏది అడిగేవాడు కాదు, ఈ కార్యక్రమం చేయండి ఆ కార్యక్రమం చేయండి. ఆయన ప్యూర్లీ రాజకీయం చేసేవాడు. ఎవరైనా తప్పు చేస్తే మాత్రం పెద్ద చిన్న లేదు, నేను కూడా లేదు, ముఖం మీద చెప్పేసేవాడు అంతాను, ముఖం మీద డైరెక్ట్ ఫేసింగ్. అదే చోటిశెట్టి నూకరాజు గారు ఉన్నారు, ఆయన కొద్దిగా డిప్లొమాట్. అప్పుడు మరి లోవరాజు గారు ఉండేవారు, చోటిశెట్టి లోవరాజు సోదరు చోటిశెట్టి నారాయణమూర్తి, అదేవిధంగా వీళ్ళంతా అప్పుడు స్వామి గారు ఉన్నారు. వీళ్ళంతా స్వామి అప్పుడు కుర్రోళ్ళు వీళ్ళంతా ఎనభై రెండులో. అది మొదటి రీజన్. పోలిశెట్టి అబ్బాయి గారు అబ్బాయిని గుర్తించాలనేటువంటి ఉద్దేశంతో ఒక రీజన్గా రామలింగేశ్వరరావు అని దీనికి ఒక పర్సన్ ఇన్ఛార్జ్గా వేశారు. నువ్వు దండం పెట్టు, మీ నాన్న దండం పెట్టి అలవాట్లేదు కానీ నువ్వైనా దండం పెట్టు. మరి అంటే అబ్బాయి గారు ఎవరికి చెయ్యెత్తి దండం పెట్టేవాడు కాదు, వీలైతే కొట్టేవాడు అంతే. అబ్బాయి కొట్టి అంత పని చేసేవాడు. ఎవరూ లేదు, ఆఫీసర్ లేదు, ఎస్ఐ లేదు, సిఐ లేదు, ఎవరు లేదు. అంత పవర్ఫుల్గా ఉండేవాడు మనుషులు. వీళ్ళందరూ కొంతమంది వెళ్ళిపోయిన తర్వాత కూడా నాతోటే ఉన్నారు. తర్వాత రెండో విషయం ఏంటంటే ఎస్ అన్నవరం. ఎస్ అన్నవరం ఎప్పుడు కూడా అభిమానిస్తా. ఎందుకు అభిమానిస్తా అంటే ఎస్ అన్నవరం గ్రామమే నన్ను నిలబెట్టింది రాజకీయాల్లో. దాంట్లో ఎవరో అనుమానం పడవలసిన అవసరం లేదు. ఎందుకంటే అప్పుడు చోటిశెట్టి నూకరాజు గారు నాయకత్వం వహిస్తూ, అబ్బాయి గారు లా చోటిశెట్టి లోవరాజు గారు, చోటిశెట్టి నారాయణమూర్తి గారు, ఇంకా కొంతమంది పెద్దలు, అందరి పేర్లు పెద్దగా ఉండవు కానీ తెలియదు కానీ నాకు ఉన్నారు, చాలామంది ఉన్నారు. ఇంకైతే అప్పుడు ఎస్ అన్నవరం ఒక రెవల్యూషనరీ విలేజ్. ఆ రెవల్యూషనరీ విలేజ్కి ఐక్య సంఘం అనేటువంటి పేరుతోటి చోటిశెట్టి నూకరాజు గారు పెద్దరికి వహించేవాడు. అబ్బాయి గారు ఆయనతోటి కూడా ఉండేవాడు. చోటిశెట్టి నూకరాజు గారు పార్టీ తర్వాత పార్టీలో లేకపోయినా, పార్టీ నుంచి పార్టీలో ఉండకపోయినప్పుడు అబ్బాయి మాత్రం పార్టీలోనే కంటిన్యూ అయ్యాడు. అంచేత రెండోది ఏంటంటే మీకు ఒక ఇన్సిడెంట్ కూడా చెప్పాలి. ఆ రోజుల్లో ఉన్నటువంటి ప్రభుత్వం, నేను కొత్త కదా రాజకీయాలకి, నాకు పెద్ద ఏం తెలియదు, అసలు ఏబిసిడీ తెలియదు ఈ తుని నియోజకవర్గం అంటే. మా ఊర్లోనే నేను ఉండడం తక్కువ, పుట్టడం అక్కడ పుట్టాం కానీ ఉండడమే తక్కువ. మా ఊర్లోనే అన్ని విధులు నాకు తెలియదు. అటువంటి రాజకీయాల్లో తీసుకురావడానికి మీ ఎస్ అన్నవరమే ప్రధానమైనటువంటి కారణం. తీసుకొచ్చిన తర్వాత సరే నేను వెళ్తే దండం పెట్టేవాడిని, దండం పెట్టమంటే దండం పెట్టడం, కూర్చోమంటే కూర్చోవడం, లేవమంటే లేవడం, అది మీ ఎస్ అన్నవరం డైరెక్షనే ఉండేది. తర్వాత వచ్చేటప్పటికి ఒకసారి కొన్ని చోట్ల మీటింగ్లు పెట్టనిచ్చేవారు కాదు.
ఉదాహరణకు భీమవరం కోటలో మీటింగ్ పెట్టడం లేదు, పెట్టనివ్వనేటువంటి చాలా ఓపెన్గా చెప్పారు. అప్పుడు వాళ్ళ ప్రభుత్వం ఉంది, మనం ఎలక్షన్లో వెళ్ళి ఎనభై రెండు పెద్ద మనిషిగా మాట్లాడేవాడు. వీళ్ళే మాట్లాడేవారు ఎక్కడికి వెళ్ళినా, మన నానిబాబు ఒకడు, అరిగెల్లి లచ్చందర్ గారు ఒకడు, వీళ్ళంతా. ఆ రోజున ఎస్ఎన్వరం లేకపోతే ఎలక్షన్ కూడా సరిగ్గా చేయనిచ్చేవారు కాదమ్మో. అందుకనే ఎస్ఎన్వరం అంత ప్రధానమైనటువంటి పాత్ర నా రాజకీయ జీవితంలో పోషించింది చెప్పడానికి ఈ ఉదాహరణలు మీకు. అందుకనే ఎస్ఎన్ఆర్ రెండో రీజన్గా ఎస్ఎన్ఆర్లోనే ఇవ్వడం జరిగింది. మూడోది ఎస్ఎన్ఆర్లోనే సొసైటీ ఉంది కాబట్టి ఆ సొసైటీలో తర్వాత ఇప్పుడు చూస్తే రెండున్నర కోట్లు అవినీతి జరిగింది. రిపోర్ట్ కూడా వచ్చాయి, ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ జరిగింది, రిపోర్ట్ కూడా వచ్చాయి. దాన్ని కూడా బంధుత్వంతో సంబంధం లేదు, బంధుత్వాలను వదిలేస్తే మాత్రం సుఖం లేదు. సొసైటీని బాగు చేసేటువంటి బాధ్యత మన రామలింగేశ్వరరావు మీద ఉంది, ఆయనకు సహకరించే బాధ్యత కొమ్మల బాబు మీద ఉంది.